హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈ vlog వచ్చేసి గురువారం రోజు సాయంత్రం పూట తీసిన vlog అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. ఖచ్చితంగా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా అండి? ఇంకా గురువారం రోజు పొద్దున్నే ఇల్లంతా శుభ్రం చేసుకొని నిత్యపారాయణం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. స్వామివారికి నైవేద్యంగా సేమియా కేసరి చేశాను, అదే సేమియా పాయసం చేశాను అనమాట. అయితే నేను ఒక కోరిక కోరుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. కోరిక ఏంటో కూడా చెప్తానండి. అందరూ ఆరోగ్యం బాగుండాలి అని చెప్పేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. నేను అసలు అట్లా పూజ చేసుకొని పక్కకి వెళ్ళంగానే అసలు ఆ బాబా నాపై దయ చూపించి ఆయనే స్వయంగా పప్పీ రూపంలో వచ్చి నైవేద్యం స్వీకరించాడు అనిపించింది. ఎందుకు ఇలా అంటున్నాను అంటే, పప్పీని తీసుకొచ్చి దగ్గర దగ్గరగా 2 సంవత్సరాలు అవుతుంది. ఈ 2 సంవత్సరాల్లో ఏ వంటకాలు కింద పెట్టున్నా, అంటే దానికి అందుబాటులో ఎక్కడ పెట్టున్నా సరే అసలు మూతి పెట్టడం కానీ, గబాల్న తినాలని చూడటం కానీ అస్సలు చేయదనమాట. ఆఖరికి దానికి ఇష్టమైన నాన్ వెజ్ ఎదురుగా పెట్టినా సరే అస్సలు నోరు పెట్టదు. దాని గిన్నెలో కలిపి తిను అంటేనే తింటదనమాట. అలాంటిది ఈరోజు సడన్గా వచ్చి పూజ కంప్లీట్ అయ్యి నేను అట్లా పక్కకు రాగానే తినేటప్పటికి నాకు భలే ఆశ్చర్యం వేసిందండి. ఏదైనా భగవంతుడు ఆయన డైరెక్ట్గా రాడు, ఏదో ఒక రూపంలో వస్తాడు అనటానికి ఇది ఒక నిదర్శనం అనిపించింది. ఇంకా ఆయన నా మొర ఆలకించాడు అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇది ఎంతవరకు నమ్ముతారో నాకు తెలియదు కానీ నేనైతే నా మనసుకు అనిపించింది కాబట్టి నేను ఖచ్చితంగా నమ్ముతానండి. అలా అని guddiga అన్నీ నమ్మను. నా అనుభవంలోకి ఏదైతే వస్తాయో, నేను ఏదైతే ఫేస్ చేస్తానో వాటినైతే ఖచ్చితంగా నమ్ముతాను. ఇంకా పొద్దున పూట పూజ అయితే అలా కంప్లీట్ అయిందనమాట. ఇంక ఈ vlog చెప్పాను కదా సాయంత్రం పూట అని. ఇంక సాయంత్రం పూట కూడా ఊడ్చేసి ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. ఇంక తర్వాత గుడికి వెళదాము అని చెప్పేసి గుగ్గిళ్ళు అయితే నానబెట్టానండి. ఇంకా గుగ్గిళ్ళు నైవేద్యం చేసి తీసుకెళ్దాము అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మల్లెపూలు పూలన్నీ పూయటం అయిపోయినాయి అనమాట. ఇంక సన్నజాజి పూలు ఉంటే అవి కూడా కోసి మాల కట్టాను. చెప్పాను కదా గుడికి వెళదాము అని, ఇంకా పూలైతే తీసుకెళ్దామని చెప్పేసి మాల కట్టేసి ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను అనమాట. ఇంకా గుగ్గిళ్ళు ఉడికేలోపు నేను స్నానం కూడా చేసి వచ్చాను.
ఇంకా ఆవిరిపోయిన తర్వాత ఇంక వీటిని అయితే తిరగమాత పెట్టేస్తున్నాను అనమాట. ఇంక తిరగమాత అంటే ఇంకేం లేదండి, జస్ట్ పచ్చిమిర్చి వేసి తిరగమాత గింజలు వేసి చేయటమేనమాట. గుగ్గిళ్ళు చేయటం ప్రతి ఒక్కరికి తెలుసులేండి. అయితే ఇంక నైవేద్యం ఇలా చేసుకొని రెడీ అవుతున్నాను. గుడికెళ్ళి కూడా చాలా రోజులయ్యిందండి. అసలు ఈ మధ్యకాలంలో అసలు గుడికే వెళ్ళట్లేదు. అంతకుముందు ప్రతి గురువారం వెళ్ళేదాన్ని, ఈ మధ్య అయితే వెళ్ళట్లేదన్నమాట. ఇంక నేను వెళ్ళంగానే ఫస్ట్ గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. ఇంక అసలు మా భజన ఫ్రెండ్స్ అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో చాలా రోజుల తర్వాత చూసేటప్పటికి. వాళ్ళని చూడంగానే నాకు కూడా అంతే హ్యాపీగా అనిపించింది అనమాట. నేను వెళ్ళినా వెళ్ళకపోయినా షర్మిల కానీ, పిల్లలు కానీ, అంజలి కానీ ఎవరు వెళ్ళినా కూడా ఖచ్చితంగా నా గురించి అడుగుతారంట. వీళ్ళు రాగానే నాకు చెప్తా ఉంటారు, అమ్మ మీ భజన వాళ్ళందరూ కలవరెత్తున్నారు నిన్ను, నువ్వేం వెళ్ళట్లేదు అని. ఇంక వాళ్ళు అనగానే నాకు చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరి పనులు వాళ్ళవి, ఎవరి హడావిడి వాళ్ళది. అలాంటి టైంలో కూడా మనల్ని ఒకరు గుర్తుపెట్టుకొని పలకరిస్తున్నారు అని అంటే హ్యాపీగా ఫీల్ అయ్యే విషయమే కదా. ఆ విషయంలో నేను ఎప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతానండి. ఇంకా నేను ఎంతో కొంత ఇలా ఉన్నాను అంటే వాళ్ళు కూడా ఒక కారణం అన్నమాట. నేను మాట్లాడే విధానం కానీ, ఎదుటి వాళ్ళతో ఎలా ఉండాలి ఏంటి అనేది చాలా వరకు నేను మా భజన ఫ్రెండ్స్ దగ్గరే నేర్చుకున్నాను. ఎందుకంటే వాళ్ళు నాకన్నా చాలా పెద్దవాళ్ళు. నా పెళ్ళయ్యి హనీ బబ్బులు సంవత్సరంన్నర ఒకళ్ళకి, మూడో సంవత్సరం ఒకళ్ళకి అనమాట. ఆ వయసు పిల్లలు ఉన్నప్పుడు నేను గుడి దగ్గరికి వెళ్ళటం స్టార్ట్ చేశానండి. ఇంకా ఆ వయసులో అంటే మనకు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి కదా. ఇంకా వాళ్ళే నాకు అన్నీ చెప్తా ఉన్నారన్నమాట. ఇంకా వాళ్ళ దగ్గర అయితే చాలా విషయాలు నేర్చుకున్నాను. పూజ చేసే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ, ఎదుటి వాళ్ళతో ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అనేది వాళ్ళ దగ్గరే నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయి నైవేద్యం చేసుకున్న తర్వాత పూజ కూడా చేసేసుకున్నానండి ఇంట్లో. ఇంక ఇప్పుడైతే గుడికి బయలుదేరటమే. ఇంకా మా ఊరి బాబా గుడి కూడా చూయించుతాను మీకు. చాలా బాగుంటుందండి. ఒకే ప్రాంగణంలో బాబా గుడి అలాగే బ్రహ్మంగారి గుడి ఉంటుందన్నమాట. ఇంకా పక్కనే కొత్తగా రామాలయం కూడా కట్టారు. రామాలయం ఆల్రెడీ మీకు చూయించాను కదా.
ఇంకెళ్ళే దారిలోనే వినాయకుడి గుడి, రామాలయము, ఒకే ప్రాంగణంలో బాబా గుడి, బ్రహ్మంగారి గుడి అన్నీ మనం వెళ్ళే దారిలోనే ఉంటాయి అన్నమాట. శివాలయం వచ్చేసి ఊరి చివర ఉంటుంది. చూపించుతానులేండి ఇప్పుడు వెళ్ళే దారిలో. గుళ్ళు చిన్న చిన్నవి అయినా కూడా బాగుంటాయి అన్నమాట. ఓకేనా అండి? ఇదిగోండి ఇదిగోండి వినాయకుడి గుడి అనమాట ఆ కనిపించింది. కొంచెం ముందలకెళ్తే, అంటే ఇది మెయిన్ రోడ్డు మీదకి వెళ్ళిన తర్వాత రామాలయము, బ్రహ్మంగారి గుడి, సాయిబాబా గుడి ఉంటుంది అన్నమాట. ఇదిగోండి మనం గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి పంచాయత్ ఆఫీస్ అండి. ఇదిగోండి రామాలయం, ఇది బ్రహ్మంగారి గుడి, బాబా గుడి అన్నమాట. దగ్గరగా చూపిస్తాను చూడండి. అదిగోండి. ఇంకా లోపల గుళ్ళు అయితే బ్రహ్మంగారు, సిద్ధయ్య స్వామి ఇలా ఉన్నారన్నమాట. ప్రతి సంవత్సరం కళ్యాణం కూడా జరిగిద్దండి. బ్రహ్మంగారి కళ్యాణం జరుగుద్ది, తిరణాల్లాగా చేస్తారనమాట. ఇదిగోండి ఇంక వీళ్ళంతా మా భజన ఫ్రెండ్స్. వీళ్ళల్లో నేను కూడా ఉన్నాను చూడండి. ఇంకా వీళ్ళంతా భజన ఫ్రెండ్స్ అనమాట. 30 మంది దాకా ఉంటారండి. ప్రతి గురువారం పండగలప్పుడు, ఏదైనా విశేష పూజలు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇలా భజన అయితే జరుగుద్ది అనమాట. ఇంకా బాబాను కూడా చూపించుతాను లోపల చూడండి. వినాయకుడు, శివుడు, స్వామి బాబా పాదాలు, దత్తాత్రేయ స్వామి, చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి అన్నమాట. ఇంకా బాబా విగ్రహం కొంచెం పెద్దది. ఓకేనా అండి? ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా ఊరి సాయిబాబా ఎలా ఉన్నారో ఖచ్చితంగా చెప్పండి. ఓకేనా? ఆ సాయిబాబా ఆశీస్సులు మనందరికీ ఉండాలని, అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.